నకిరేకల్ మండలం నకిరేకల్ మండలంలో మండల బీజేపీ పార్టీ ఓబీసీ సెల్ అధ్యక్షులు తీర్పారి మల్లేష్ యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం. నమస్తే సార్.
సార్, మీరు బీజేపీ పార్టీలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? బీజేపీ పార్టీని గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఎలా బలోపేతం చేస్తున్నారు?
నేను గత పన్నెండేళ్ళ నుంచి బీజేపీ పార్టీలో పనిచేస్తున్నా. మండల స్థాయి, గ్రామ స్థాయిలో ఏ ఎలక్షన్లు వచ్చినా, మండల స్థాయి నాయకులు వచ్చినా, జిల్లా స్థాయి నాయకులు వచ్చినా, వచ్చిన రోజు కలుస్తాం, గ్రామ స్థాయిలో చూపించుకుంటాం, ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకుంటాం. అట్లా అట్లా అట్లాగా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చినాం. మనకు పూర్తిగా ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు లేకపోవడం, ఒక ఎంపీడీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్ ఆ స్థాయి నాయకులు లేకపోవడం వల్ల పార్టీ కొంచెం డెవలప్ చేయలేకపోతున్నాం. మన గిట్ట ఎంపీడీసీ పరిధిలో కానీ, జెడ్పీటీసీ పరిధిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ ప్రజాప్రతినిధులు ఉంటే ఇంకా పార్టీని బలోపేతం చేసుకోవడానికి మాకు అవకాశం ఉంటుంది.
సార్, మీరు ఓబీసీ సెల్ మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు.
అవును,
మీరు ఓబీసీ సెల్ ఓబీసీలకు పక్షాన కానీ మీరు బీజేపీ పార్టీ ఎలాంటి సేవలు అందిస్తున్నారు? మీరు పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు? మీరు
నాకున్న పదవితోటి నేను ఇది మోడీ గారిది విశ్వకర్మ యోజన ఒక పది పన్నెండు మందికి ఇప్పించిన మా గ్రామ పంచాయతీలో. మళ్ళా ఈ రైతు కిసాన్ పిఎంది P M Kisan Yojana అదొక పది పదిహేను మందికి తెలవకుండా నేనే పెట్టించిన.
P M Kisan Yojana,
అది మన రైతుకు ఫస్ట్ నష్టం పోతుంది, పంట నష్టం పోతే input subsidy కానీ, బీమా కానీ, అవి రైతు బీమా కానీ అవి కొన్ని కొన్ని చేయించిన.
input subsidy, రైతు బీమా.
దానివల్ల మోడీ పలానా మోడీ పలానా పథకం మోడీదేనాట అని చెప్పడానికి అనుకూలంగా మేము చాలా చేసినాం. ఇక నాయ మాకు ఉన్న కార్యకర్తలు గిట్ట తక్కువ, కొంచెం పార్టీలు అవతల పార్టీ వాళ్ళకు భయపడి ఇల్లు రావని ఈ రావని కొంతమంది వెళ్ళిపోయారు. నేను ఒక్కడనే, నాకు ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు కార్యకర్తలు. వాళ్ళకి ఏం భయపడకుండా చేస్తూనే ఉన్నాం, ఇంకా చేస్తాం.
సార్, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప సంక్షేమ పథకాలు ఈ మారుమూల గ్రామాలలో ఏ పథకాలు అందుతున్నాయి? ప్రజలకు ఎలా లబ్ధి చేకూరుతున్నాయి కేంద్ర పథకాలు?
మోడీ గారి పథకాలు ఉజ్వల గ్యాస్ అనేది చాలా వెళ్ళిపోయింది. అది ఇంకోటి విశ్వకర్మ యోజన అది జనాల్లోకి వెళ్ళిపోయింది. కొన్ని కొన్ని చాలా పథకాలు, మంచి మంచి పథకాలు, ఏది నాలుగు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు అట్లా పిఎం వీజీపీ నుండి వస్తున్నాయి. అవి అవి ఇంతవరకు జనాలకు ఎవ్వరికి తెలియదు. ఈ కిసాన్ యోజన అనేది మాత్రం వెళ్ళింది. ఇంకా పబ్లిసిటీ చేయాలి, ఇంకా చాలా చేయాలి. చాలా చేస్తే ఇప్పుడు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి బియ్యం వస్తున్నాయి. అది పబ్లిసిటీ లేదు, అంత తక్కువనే ఉంది. జనాలకు ఏమైనా ఈయన Revanth reddy ఇస్తున్నారని అనుకుంటారు కానీ అందులో కేంద్రం పాత్ర ఉందన్న విషయం ఇంతవరకు తెలుసుకోలేకపోతున్నారు. అది కూడా చెప్పుకోవాలి. ఇంకా చెప్పుకోవాలంటే మాకు గిట్ట కొంచెం సహాయం చేయాలి, పైనుంచి ఏం లేదు అట్లా.
సార్, మీరు యువకులుగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న పథకాలు అటువంటి విద్యా వైద్యం పైన ఎలాంటి సదుపాయాలు, ఎలాంటి అవకాశాలు కల్పిస్తుంది? ఇటీవల పిఎం ఆయుష్మాన్ యోజన, అది ఆరోగ్య ఉంది, అది అందిస్తుంది ఆయుష్మాన్ భారత్, అవి అందుతున్నాయా?
అది ఆయుష్మాన్ భారత్. ఆయుష్మాన్ భారత్ అందుతున్నాయి.
హాస్పిటల్
ఇంతవరకు అయితే ఒవ్వరికి హాస్పిటల్కి పోయి చేయించుకున్న దాఖలు అయితే లేవు. అంత పెద్దగా హాస్పిటల్కి పోయి చేసిన వాళ్ళు ఎవ్వలేరు. కార్డులు అయితే ఇప్పించినాం, ఐదు గిట్ట ఇప్పించినాం. ఒకరోజు మీటింగ్ పెట్టిన దగ్గరకల్లా మన జిల్లా మా ఊరి కందాల శ్రీదేవి రెడ్డి అని ఆమెను పిలిపించి చేయించినాం. ఆ కార్డులు గిట్ట చాలా ఇప్పించినాం. అది గిట్ట కొంచెం పబ్లిసిటీ చేసినాం. కాకపోతే ఆ కార్డు యూజ్ చేసింది అయితే ఇంతవరకు రాలేదు సమస్య. వస్తే తెలుస్తుంది అంత పెద్దగా.
సార్, కేంద్ర ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కానీ మోడీ కానీ రైతులకు వ్యవసాయానికి ఎలాంటి సదుపాయాలు కానీ సౌకర్యాలు, ఎలా ఇన్పుట్ సబ్సిడీ పరికరాలు కావచ్చు, ఎరువులు కానీ ఎలా అందిస్తున్నారు కేంద్ర పథకం?
రైతుకు కేంద్ర గవర్నమెంట్ నుంచి యూరియాకి పద్నాలుగు వందల చిల్లర సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది. ఆ డిఏపికి ఇస్తుంది, సబ్సిడీ ఇస్తుంది, సప్లై గిట్ట బాగుంది. ఇంతకుముందు మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు మోడీ గారు వచ్చినప్పుడు యూరియా అనేది ఆడ నిలబడి క్యూలో నిలబడి తీసుకున్న దాఖలు అయితే లేదు. ఇప్పటికైతే బాగానే ఉంది. రైతు విషయంలో అయితే నెంబర్ వన్గా ఉంది Revanth reddy. Revanth reddy ఇప్పుడు Revanth reddy వచ్చిన కాంచి ఇప్పుడు ఇప్పుడిప్పుడే కొత్తగా ఇప్పుడు అక్కడక్కడ క్యూ లైన్లు మొదలవుతున్నాయి. ఇక అది ఏమైంది అనేది తెలియదు ఇక చివరికల్లా.
ఇంకా ఏం సంక్షేమ కార్యక్రమాలు అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం? ఇంకా ఏమేమి పథకాలు అందుతున్నాయి
ఇక్కడ గ్రామ స్థాయిలో
యువకులకు, గ్రామ స్థాయిలో యువకులకు కానీ, రైతులకు కానీ, పేద ప్రజలకు కానీ?
పేద ప్రజలకు బియ్యం ఒకటి, ఉజ్వల గ్యాసు, ఈ పిఎంఈజీపీ అనే లోను అనేది అది చాలా గ్రామ స్థాయిలో ఎక్కిపోతే ఇంకా చాలా ఉంటుంది. అది ఎక్కుతలేదు ఎక్కుతలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఇస్తలేరు. మేము ఆ చాలా పెట్టినాము కానీ అది ఇది అని చెప్తున్నారు కానీ అదైతే ఇంతవరకు క్లారిటీగా మాకు ఇంతవరకు రాలే. ఈ ఓన్లీ విశ్వకర్మ యోజన అనేది ఇక అది వాళ్ళు ఎవ్వరి చేతులు ఏంటంటే వెళ్ళి వస్తుంది, అది ఎంబటే ఇచ్చేస్తారు. అవి
రైతులకు, సన్నకారు రైతులు, చిన్నకారు రైతులకు వ్యవసాయానికి పెట్టుబడి సాయంతో పాటు ఏమైనా ఇంకేమేమైనా పథకాలు అదనంగా అందుతున్నాయా కేంద్రం నుంచి?
కేంద్రం నుంచా పథకాలంటే ఇప్పుడు పిఎం కిసాన్ సమృద్ధి ఒకటి అందుతుంది ప్రజెంట్. ఇప్పుడు ఇప్పుడు సబ్సిడీలో మొన్ననే వచ్చినాయి గ్రామ పంచాయతీ అది వ్యవసాయ శాఖకి కందులు వచ్చినాయి, పెసళ్ళు వచ్చినాయి, అట్లా గిట్ట ఇస్తుర్రు. మంచిగానే ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే మంచిగానే ఉంది.
ఇప్పుడు గ్రామ లెవెల్లో గ్రామ అభివృద్ధికి ఆహ్, కేంద్ర నిధులు ఏమైనా అందుతున్నాయా?
గ్రామ అభివృద్ధి కేంద్ర నిధుల గ్రామ పంచాయతీ వాళ్ళకు వస్తాయి.
హ్మ్.
మనకు ఏం చెప్తా వాళ్ళు ఏం చెప్పరు.
ఏం పనులకు అందుతున్నాయి చెప్పు?
రోడ్లు ఇప్పుడు సీసీ రోడ్లు పడ్డాయి మొన్న, సీసీ రోడ్లు వేసారు, ఇంకోటి కాలువలు వేసారు, మళ్ళీ పోతే లైట్లు వేసారు మొన్న.
హ్మ్.
లైట్లు కేంద్రం నుంచి లైట్లు వస్తే వీళ్ళు పెట్టి వీళ్ళు ఇక్కడ ఉన్న ఎంపీ ఎంపీ ఫోటోలు పెట్టి లైట్లు వేసుకుంటారు గ్రామ పంచాయతీలో. ఇక మనం అడిగినట్టు లేదు వాళ్ళని గిట్ట.
ఇక ఇక బీజేపీ ప్రభుత్వం ఆహ్, అధికారంలో మూడోసారి ఎలా సాధ్యమైంది అధికారం రావడానికి కేంద్రంలో?
అది మోడీ యొక్క చరిష్మా వల్ల, ఆయన యొక్క పరిపాలన బాగుందని మళ్ళా మూడోసారి ఎన్నుకున్నారు.
గత పదేళ్ల BRS పాలన ఎలా ఉంది? సంక్షేమం ఏమైనా జరిగిందా?
సంక్షేమం అనేది సంక్షేమం మామూలుగానే ఉన్నది, కానీ దోపిడీ ఎక్కువైపోయినది. సంక్షేమం అయింది కాదంటలేం, కానీ దానికంటే ఎక్కువ దోపిడీ జరిగింది.
ప్రస్తుత congress పార్టీ ఆరు గ్యారంటీలు, సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు పంపిణీ చేస్తుంటుంది. మరి ఎట్లా ప్రజల స్పందన ఏముంది? ఇప్పుడు ప్ర- ప్రస్తుత congress పార్టీ పాలన ఎలా ఉంది?
ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అన్న పథకం గ్యారంటీ ఏది లేదు, ఒక్క పథకం గిట్ట గ్యారంటీ లేదు. దానివల్ల నష్టమే ఎక్కువ ఉంది, మన మీదనే భారం పడుతుంది. ఇంకా ఇంకా ఒక one year one and half year దాటితే చాలా ఈ గవర్నమెంట్ మీద వ్యతిరేకం పెరుగుద్ది, ప్రజల మీద భారం ఎక్కువ పడుతుంది. దాన్ని గ్రహించుకొని ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ బీజేపీని తెచ్చుకుంటే మనం బాగుపడతాం ఈ తెలంగాణలో. లేకుంటే ఇంకా ఒక పదేళ్ళు వెనకకు పోతాం మనం.
సరే, ఇటీవల ఇప్పుడు ఈ కాలంలో బీజేపీ నుంచి ఆహ్, హైదరాబాద్లో గెలిచినటువంటి రాజాసింగ్ గారు ఎమ్మెల్యే ఆహ్, రాజీనామా చేస్తా అంటున్నారు. ఏం జరుగుతుంది బీజేపీలో? ఏం జరుగుతుంది?
బీజేపీలో ఏం జరుగుతుందంటే బీజేపీ పార్టీకి ఒక ఆర్ఎస్ఎస్ అనే సంస్థ ఉంటుంది. ఆ సంస్థ ద్వారానే బీజేపీ నడుచుకోవాలి అంతే. కానీ అప్పుడు ఆ నడుచుకోవాలి కాదంటాం, అప్పుడున్న రోజులు వేరు, ఇప్పుడున్న రోజులు వేరు. ఇప్పుడు జరుగుతున్న సమాజంలో ఇప్పుడు జరుగుతున్న వేరు, అప్పుడు జరుగుతున్న వేరు. ఇప్పుడు జరుగుతున్న సమస్యలు సమ సందర్భాలను బట్టి మనం నడుచుకోవాలని నా ఆలోచన అంతే.
కేంద్రంలో మూడు సార్లు బీజేపీ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. రాష్ట్రంలో ఎందుకు అధికారంలో రాలేకపోతున్నారు? మీరు ఎందుకు ఆ క్షేత్రస్థాయిలో ప్రచారంలో కానీ మీరు మీరు చేస్తున్న అభివృద్ధి పనులు ఎందుకు వెనకబడిపోయింది?
గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం కావట్లేదు. ఏమైనా జిల్లా స్థాయిలో, కేంద్ర స్థాయిలో, టౌన్ల గిట మామూలుగానే ఉంది. ఫస్ట్ గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతం అయితే అవలీలగా ఈ గ్రామ పంచాయతీ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ ఇట్లా గెలుచుకుంటూ పైకి వెళ్ళిపోతుంటే మనం ముందు పార్టీ గవర్నమెంట్ తీసుకురాగలుగుతాం. టీఆర్ఎస్ పార్టీ గిట్ట ఫస్ట్ కింది స్థాయి నుంచే నేను టీఆర్ఎస్ పార్టీలో దాదాపు రెండు సంవత్సరాలు పార్టీ స్థాపించిన KCR గారు మా ఊరికి వచ్చారు. KCR గారు అప్పటి నుంచి నేను పార్టీలో పని ఉన్నా, జెండా పట్టుకొని తిరిగిన.
ఆ పార్టీ ఎప్పుడై ఎట్లయితే గ్రామ స్థాయి నుంచి ఎదుర్కొంటూ పోయిందో బీజేపీ పార్టీ గిట్ట అలాగ పోవాలని ఆలోచన అంతే.
మరి ఎందుకు సాధ్యపడతలేదు బీజేపీ పార్టీ క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో ఎందుకు బలోపేతం కావట్లేదు, ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతుంది?
సాధ్యం
కారణం ఏమై ఉంటుంది?
కారణం ఉంటుంది సార్, నాయకులు పైన ఉన్న నాయకులు ఏమైనా గ్రామ మండల స్థాయికి వస్తారు, జిల్లా స్థాయికి వస్తారు, వెళ్ళిపోతారు. పుషింగ్ ఉండదు, ఒక హామీ అనేది ఉండదు. వాళ్ళు వాళ్ళే చూసుకుంటారు, వెళ్ళిపోతారు అంతే. కాబట్టి గ్రామ స్థాయిలో బాగా బలోపేతం, గ్రామ స్థాయిలో ఆ కార్యకర్తలు మేము చేర్చుకోవాలన్నా గిట్ట ఒక హామీ అనేది లేదు మాకు నాయకుల నుంచి. గట్టి హామీ, మేము ఉన్నాము, మీరు ఏమైనా చేయరు, ఈ స్టేషన్ పోలీస్ స్టేషన్ పోయినా కానీ, ఏ పలానా ఆఫీస్కి పోయినా కానీ పలానా సార్ ఒక నాయకుల పేరు చెప్తే అయిద్ది అనేది ఆలోచన లేదు మన పార్టీలో.
సార్ మీరు ఇక్కడ అధికారంలో లేరు తెలంగాణలో, మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. మీరు ఇప్పుడు ఓబీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదురైతే పార్టీని ఎలా ముందుకు తీసుకుపోతున్నారు? మీ కార్యకర్తలు ఎలాంటి అవకాశాలతో పాటు మీరు ఎలా కాపాడుకుంటున్నారు?
నేను ఈ పన్నెండేళ్ళ సంవత్సరాల నుంచి నాకు టీఆర్ఎస్ వాళ్ళు బెదిరించారు, ఇప్పుడు ప్రజెంట్ congress వాళ్ళు బెదిరించారు. నేను ఏదో వ్యాపారం చేసుకుంటున్నా. నేను దానికి అనుకూలంగా వాళ్ళకు అనుకూలంగా చేయాలని నాకు చాలా చాలా నన్ను చేసారు. నేను ఇంతవరకు ఏ జెండా పార్టీ జెండా పట్టుకోను గిట్ట పట్టుకోను. ఈ బీజేపీ పార్టీ జెండా పట్టుకుంటా లాస్ట్ వరకు అయినా బీజేపీలో ఉంటాను నేను.
సార్ మీరు పార్టీ మారమని చాలా అన్ని పార్టీలు ఒత్తిడి చేసినట, మీరు మీరు పార్టీ మారలేదు, మరి ఎందుకు బీజేపీ అంటే?
నాకు బీజేపీ అంటే మోడీ గారి సిద్ధాంతాలు నాకు నచ్చుతాయి, యోగి ఆదిత్యనాథ్ గారి సిద్ధాంతాలు నాకు నచ్చుతాయి. ఎన్ని రోజులున్నా మనం ఏది తీసుకోపో, ఉన్న రోజులు ఉండాలి పోవాలనే ఆలోచన నాకు అంతేగా.
ఇప్పుడు బీజేపీ పార్టీ BRS పార్టీ ఒకటేనని congress ఆరోపిస్తున్నది, ఇది ఎంతవరకు?
తప్పు అది. బీజేపీ పార్టీ ఎన్నడున్నా congress తోటి కానీ BRS తోటి కానీ ఎన్నడూ ఈ తెలంగాణ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కలవదు నాకు తెలిసిన వరకు.
ఇప్పుడు నిన్న మొన్న నూతన నిన్న నూతన అధ్యక్షునిగా ఎన్నికైన రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో మీ పార్టీ ఏమైనా బలోపేతం అయ్యి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారా ఈ తెలంగాణలో?
రామచంద్ర చూడాలి, ఆయన గిట్ట మంచి నాయకుడే, ఈ నుంచి వచ్చిన నాయకుడు ఆయన, అన్ని సిద్ధాంతాలతోటి ఉన్న కూడిన నాయకుడు ఆయన. చూడాలి, వెయిట్ చేయాలి ఆయన గురించి ఎట్లా ఉంటుంది అనేది. ఒక సంవత్సరం అయితే ఆయన గురించి తెలుస్తుంది మనకి.
బీజేపీ భవిష్యత్తులో బీజేపీ పార్టీ నుండి బీసీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
కావాలని నా ఆలోచన. కావాలంటే చాలా కష్టపడాలి మనం. బీసీ నాయకుడినే పార్టీ అధ్యక్షుడు ఇప్పుడు ఆయన బ్రాహ్మణ అని అంటుర్రు, తెలవాలి ఇక ఎట్లుంటుంది అనేది. బీసీ వర్గం ఎట్లా ఉంటుంది, ఈ బ్రాహ్మణ వర్గం ఎట్లా ఉంటుంది అనేది మనకు తెలియదు. ఇక
ఆ భవిష్యత్తులో బీసీ ముఖ్యమంత్రి అవకాశం ఉందంటారు?
అవకాశాలు చాలా ఉన్నాయి, కానీ పోయిన ఎలక్షన్లే బీసీ ముఖ్యమంత్రి కావాలని అనుకున్నాం, కానీ ఎందువల్ల కాలేదనేది మాకు ఇంతవరకు అర్థం కాలే. బండి సంజయ్ ఉన్నప్పుడే అయిపోవాలి అది.
కాలేకపోయినాం మనం.
మరి పార్టీ అధ్యక్షుని ఎలక్షన్ల ముందులో మీకు హైప్ వచ్చేసింది, అధికారంలో వస్తారని అనుకున్నా.
అవుద్దని నేను ఊహిస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నా నేను.
మరి ఎందుకు ఎక్కడ జాప్యం జరిగింది? ఎందుకు మీరు అధికారాన్ని చేజార్చుకున్నారు చేతులారా?
చేజార్చుకున్న విషయం ఏమిటంటే అప్పటికప్పుడు స్టేట్ అధ్యక్షుని మార్చడం, కొన్ని కొన్ని విషయాలు ఎట్లా జరిగినాయి అనేది అర్థం కావట్లేదు ఇప్పటికిట. ఆ మూమెంట్లో మనకు దాదాపు ఒక నలభై ఐదు యాభై సీట్లు వచ్చాయని అనుకున్నాం మేము. కానీ ఆ స్టేట్ అధ్యక్షుని మార్చినాక ఎనిమిది సీట్లకి పరిమితం అయిపోయినాం.
సార్, ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ నుంచి సంవత్సరాల పైచీలుగా అవుతుంది. స్పెషల్ ఆఫీసర్ అంటారు, గ్రామ అభివృద్ధి కుంటుపడిపోయింది, ప్రజలకు ఎవరు అందుబాటులో ఉంటారు అంటున్నారు, కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి అంటున్నారు. అభివృద్ధి కుంటుపడడంతో పాటు ప్రజలు కూడా అందు అంటే ఎవరి సౌకర్యాలు అంతలేవు అంటున్నారు. ఎక్కడ జాప్యం జరిగింది? ఎందుకు స్థానిక సంస్థల ఎలక్షన్లకు ప్రభుత్వం పెట్టలేకపోతుంది అంటారు?
అయితే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు ఆయన అన్నీ ఇయ్యలేకపోతుండు. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తే అవతల పార్టీకి మేము మనం సపో సహాయం చేసినట్టు అయితే కానీ మనం నిలబడలేకపోతుంటాం అన్న జాప్యంతో చేస్తారు. మొన్న హైకోర్టు గిట్ట హెచ్చరిక చేసింది, సెప్టెంబర్ లోపు చేస్తామని గవర్నమెంట్ హామీ ఇచ్చింది. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది.
సార్, త్వరలో ఆ స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటేనే అంటే ఓటు అంటే పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనికో అమ్ముకొని ప్రలోభాలకు గురవుతున్నారు, పార్టీలు గురి చేస్తున్నాయి. ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే గ్రామాలు అభివృద్ధి చెందుతాయి, దేశాన్ని అభివృద్ధి చెందుతాయి? ప్రజలకు, ఓటర్లకు ఒక మీరు బీజేపీ బీసీసీఎల్ అధ్యక్షుడిగా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఓటు అనేది అమ్ముకోవద్దు ఎప్పుడైనా. మంచి నాయకుడిని ఎన్నుకోవాలి, చదువుకున్న నాయకుడిని ఎన్నుకోవాలి, అవినీతి చేయని నాయకుడిని ఎన్నుకోవాలి, ఆ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయించుకోవాలన్న ఆలోచనతోటి ఒక నాయకుడిని ఎన్నుకోవాలి తప్పించి ఆడు క్వార్టర్ ఇస్తాడు, వీడు ఐదు వందలు ఇస్తాడు, వెయ్యి రూపాయలు ఇస్తాడు, ఇవాళ తింటావు రేపు తింటావు, మరి మూడో రోజు అయితే ఆడు తెచ్చి పెట్టడుగా మనకి, మనమే కష్టపడి చేసుకోవాలిగా. అట్టేటప్పుడు మంచి నాయకుడిని ఎన్నుకోవాలి మనం.
గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు, ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా బెల్ట్ షాపుల నియంత్రణ, ఈ తాగుడుకు బానిస ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అయిపోతున్నాయి. ఈ బెల్ట్ షాపుల నియంత్రణ జరగాలంటే అంటే ప్రజల్లో మార్పు రావాలంటే ప్రభుత్వాలు కట్టడి చేయాలంటారా?
ప్రజల్లో మార్పు ఫస్ట్ రావాలి, గవర్నమెంట్ గిట్ట దాన్ని కట్టడి చేయాలి. అంటే కట్టడి చేయాలంటే దాన్ని ఇంకా అయినా ఆ తాగే మందుని ఇంకా రేట్లు పెంచాలి. కావాలనుకున్నాడే ఇప్పుడు పెద్దగా సంపాదించుకున్నాడే తాగగలుగుతాడు, అది వద్దనుకున్నాడు ఊజలు వేసుకుంటాడు. ఇక
సార్, యువత కూడా బాగా మద్యానికి, ఈ సెల్లకు, సోషల్ మీడియాకు, డ్రగ్స్కు, బెట్టింగ్లకు బానిసలైపోయి వారి జీవితాలు చిన్నభిన్నం చేసుకుంటూ అక్కడక్కడ ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి.
డ్రగ్
అక్కడక్కడ సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు కూడా పాల్పడుతున్నారు. యువతలో మార్పు రావాలన్నా ప్రభుత్వాలు ఏమైనా ఉపాధి కల్పన కల్పించాలంటారా? యువత మార్పు రావాలంటే మీరు ఒక యువకుడిగా ఉన్నారు, యువతకు ఏం సందేశం ఇస్తారు మీరు?
గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ యువతకి ఉపాధి కల్పించాలి. ఈ పింఛన్లు ఈ పింఛన్లు ఇప్పుడు పది ఎకరాలు ఉన్న ఆయన పింఛను తీసుకుంటుండు, అసలు భూమి లేని ఆయన పింఛను తీసుకుంటుండు. ఆ పింఛన్లు ఇవ్వడం, ఈ భరోసా అనేది ఇవ్వడం, సోమరిపోతులు చేయడం, జనాల్ని తప్పించి తాగుడుకు తినుడు బానిసలు చేయడం తప్పించి గవర్నమెంట్ ఏం చేయడం లేదు. అలా
సార్, ఫైనల్గా సార్ మీకు అంటే బీజేపీ పార్టీకి కానీ తీర్పారి మల్లేష్ కానీ ఓటు వేయాలంటే ప్రజలకు, ఓటర్లకు మీరు ఏం చెప్తారు?
నేను ఇప్పటికీ గ్రామ పంచాయతీలో రెండోసారి వార్డు నెంబర్ గెలిచిన, మొన్న రీసెంట్గా ఓడిపోయినా. అప్పుడు నేను డబ్బులు పెట్టదలుచుకోలే, పెట్టదలుచుకోలేదు కాబట్టి ఓడిపోయినా. మళ్ళా ఈసారి గిట్ట చేయాలని అనుకుంటున్నా ఆలోచనతోటి. ఈసారి గిట్ట నేను రూపాయి పెట్టదలుచుకుంటున్నా. ఒక సారా మందు పోయాలని అను ఆలోచన నాకు లేదు. ఇక వాళ్ళు గెలిపించినే లేదు, గెలిపించకునే లేదు. నేను చేసిన పనులతోటే నేను గెలుస్తానని నా ఆలోచన.
ఎందుకే ఓటు వేయాలంటే మీకు బీజేపీ కానీ మీకు ఓటు వేయాలంటే ఇంకా
నేను సర్వీస్ చేసిన ప్రజలకి,
ఏం సర్వీస్ చేసిన
మన కేంద్ర గవర్నమెంట్ నుంచి వచ్చిన నిధులుగా అది పథకాలు, ఈ ఉజ్వల గ్యాస్ ఇప్పించిన, ఈ కిసాన్ అది విశ్వకర్మ యోజన అవి ఒక పదిహేను పదహారు మందికి ఇప్పించిన, ఉజ్వల గ్యాస్ ఇప్పించిన. ఇప్పుడు మన కిసాన్ సమ్మాన్ నిధి కొంతమంది అప్లై చేసుకున్న వాళ్ళకి నేను అప్లై చేయించి ఆ డబ్బులు పడేటట్టు నేను ఒక రోజు అన్నం తినకుండా గిట్ట వ్యవసాయ శాఖ ఆఫీసులు ఉండి చేయించిన.
సార్? మీకు మీ అధిష్టానం, బీజేపీ అధిష్టానం మీకు అవకాశం కల్పించి మీకు ఏదైనా పదవి కట్టబెడితే మీరు ఎలాంటి సేవలు అందిస్తారు ప్రజలకు, పార్టీకి?
పార్టీకైనా ప్రజలకైనా నేను పన్నెండు సంవత్సరాల నుంచి ఏ ఎట్లా చేసుకుంటూ వస్తున్నా, ఈ ఇప్పుడు గిట్ట అదే విధానం చేసుకుంటా. ఏ ఒక్క ఏడా గిట్ట ఏ ప్రజల కాడ గిట్ట కానీ ఏదైనా ఆఫీసులో పోయినా గిట్ట కానీ నేను నా సొంత ఖర్చులతోటి పని చేయించి వస్తా. కానీ నేను వాళ్ళ కాడ రూపాయి గిట్ట పెట్రోల్ గిట్ట అడుక్కున్నాను.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.